ఉందా బాడీ ఇక్కడే, మైండ్ కూడా సరే. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
సరే, దేవుని వాక్య భాగంలో మనం చదువుకున్నటువంటి యాభై ఒకటవ కీర్తన. ఈ కీర్తన రాసినటువంటి వారు ఎవరంటే దావీదు మహారాజు.
దావీదు
ఎవరంట?
దావీదు మహారాజు.
అబ్బు, ఎవరు? దావీదు మహారాజు.
మహారాజు.
ఈయన చేస్తున్న ప్రార్థన అని అర్థం. ఈ కీర్తన అంతా కూడా దావీదు గారి యొక్క ప్రార్థన. దేనికోసం ప్రార్థన చేస్తున్నాడు? ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడు? ఎందుకోసం ప్రార్థన చేస్తున్నాడు? ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు? మనం ప్రార్థన ఎవరికి చేయాలి?
యేసయ్యకి.
ఎవరికి చేయాలంట?
యేసయ్యకి.
తండ్రి అయిన దేవునికి మనం ప్రార్థన చేయాలి.
చేయాలి.
తండ్రి, పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయమని ప్రభువారు నేర్పారు, యేసయ్య నేర్పారు. మత్తయి సువార్తలో చూడండి ఏమి నేర్పారు, ఎవరు నేర్పారు, ఎవరికి చేయమంటున్నాడు అక్కడ ప్రస్ఫుటంగా కీర్తన గ్రంథంలో, క్షమించండి, మత్తయి సువార్తలు భక్తులైనటువంటి మత్తయి రాస్తున్నటువంటి సువార్తను మనం గమనించుదాం. ఎవరికి చేయమంటున్నారు ప్రార్థన? గమనించండి, ఆరో వచనం, ఆరో అధ్యాయం ఆరో వచనం, ఆరో వచనం త్వరగా చదువు. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయు. ఎవరికి చేయమంటున్నాడు ప్రార్థన?
నీ తండ్రి.
తండ్రికి. తండ్రి ఎవరు? దేవునికి అని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
తండ్రి అంటే ఎవరు? దేవుడు అని అర్థం, అవునా? కాబట్టి మనం దేవునికి ప్రార్థన చేయాలి అంటే ఆయనకున్న పాత్ర ఏంటంటే తండ్రి అని అర్థం. కాబట్టి తండ్రికి ప్రార్థన చేయాలంట. అలానే దావీదు గారు కూడా దేవాన్ని సంబోధిస్తున్నాడు. ఏమని సంబోధిస్తున్నాడు?
దేవాన్ని సంబోధిస్తున్నాడు.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించమని ప్రార్థన చేస్తాడు. నీ వాత్సల్య బాహుల్యత చొప్పున నా అతిక్రమములు తుడిచివేయమని ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించు. ఏమంటున్నాడు చెప్పండి?
దేవా, నీ కృప చొప్పున నన్ను
కరుణించు. నీ వాత్సల్య బాహుళ్యత చొప్పున నా అతిక్రమములు తుడిచివేయము. నీ వాత్సల్య బాహుళ్యత చొప్పున నా అతిక్రమములు తుడిచివేయమంటున్నాడు కదా. ఏమంటున్నాడు మొదటిగా? ఏమని ప్రార్థన చేస్తున్నాడు దావీదంటే, నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా అని అర్థం. వింటున్నావా? ఏంటంట చెప్పాలి నాకు సమాధానం, ఎదురు చెప్పాలి, సమాధానం చెప్పాలి. నువ్వు విని చెప్పు. ఏమన్నాడు?
నీ కృప
నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యత చొప్పున నా అతిక్రమములు తుడిచివేయుము.
చెప్తున్నాను, కరుణించుము. కరుణించు. నన్ను కరుణించు. తుడిచివేయము.
బాడీ ఉంది, మైండ్ లేదు. రెండు రక ఒకటి మొదటి వచనంలో ఆయన చేస్తున్న ప్రార్థన ఏంటంటే, యేసయ్యా నా మంచితనాన్ని బట్టి కాదు, నా నీతిని బట్టి కాదు, నా గొప్పతనాన్ని బట్టి కాదు, నేను మహారాజు అయినందువలన కాదు, నా గొప్పతనం కాదు, నా మంచి కాదయ్యా, కేవలం నీ కృప చొప్పున నన్ను కరుణించుము.
తుడిచి కరుణించు.
కాబట్టి దేవుడు తన కృప చొప్పునే మనకి కరుణిస్తాడని అర్థం. కాబట్టి ప్రార్థనలో ఎంత నైస్గా చేస్తున్నాడు, ఎంత వివేకంగా చేస్తున్నాడు దావీదు చూడండి. తాను దేవునికి ప్రార్థన చేస్తూ, అయ్యా నన్ను కరుణించు, ఎలాగంటే నీ కృప చొప్పున నన్ను కరుణించు. నేను పరిశుద్ధాత్మ నాకు ఒక పాట ఇచ్చాడు. ఏ పాట? కరుణ చూపవా నాపై కరుణామయుడా, జాలి చూపవా నాపై ప్రేమామయుడా, ఆ కలత చెంది నేను కృంగినానయా, కలవరముతో నా మది నిండినాదయా, కరుణ చూపవా నాపై కరుణామయుడా. ఆ కరుణ చూపే, కృప చూపేటువంటి వాడు మన ప్రభు అయిన యేసునాథుడు. ఎవరు ప్రార్థన చేసినా ఆయన ప్రార్థన వింటాడు. ఆ ప్రార్థన వివేకంగా చేస్తాడు. అయ్యా నా మంచితనాన్ని బట్టి కాదు, నా గొప్పతనాన్ని బట్టి కాదు, నా నీతిని బట్టి కాదు, నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా. ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
కరుణించు.
నా ఎడల కనికరం చూపయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు.
నీ
స్తోత్రం చెప్పండి, ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
హల్లెలూయా. నా
నా ఎడల కనికరం చూపయ్యా, నీ కృప చొప్పున నన్ను కనికరించయ్యా, నా ఎడల దయ చూపించయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా దేవుణ్ణి అలాగా సంధించాలన్నమాట. అయ్యా నన్ను కరుణించు, నాకు కృప చూపించు, నా ఎడల దయ చూపించమని మనం ప్రార్థన చేయాలి. కానీ అలా కాకుండా కొంతమంది విడ్డూరంగా ప్రార్థన చేస్తారు. ఎలాగ చేస్తారు? నువ్వు చేస్తావా లేదా, నువ్వు ఇస్తావా లేదా, నువ్వు స్వస్థపరచు, ఏమంటారు, నువ్వు బాగు చేయి, నాకు అదివు, నాకు ఇదివు అని దేవుణ్ణి ఆయన మీద ఏదో పెత్తనం చేసినట్లుగా, ఏదో హుందాతనంగా, గొప్పతనం, కఠినంగా ప్రార్థన చేస్తారు, గర్వంగా ప్రార్థన చేస్తారు. అలా చేయకూడదు. నీకు ఎంత ఉన్నా ఏమున్నా, ఈయన ఎవరంట? దావీదు గారు మహారాజు అంట. చెప్పండి స్తోత్రం.
దావీదు గారు మహారాజు.
ఎవరంట? మహా రాజు.
రాజు.
దేవుని స్తోత్రం ఉన్నప్పుడు హల్లెలూయా స్తోత్రం ఆమేన్ అనాలి. దావీదు మహారాజు కాదు, నేర్చుకున్నాడు. కాబట్టి దావీదు గారు ఎవరంట? మహారాజు.
మహారాజు.
దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఇశ్రాయేలు దేశాన్ని రెండు గోత్రాలు, రెండు పన్నెండు గోత్రాలను పరిపాలిస్తున్నటువంటి రాజు. మొదటిగా ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలించాడు. ఇజ్రాయెల్ దేశం రెండుగా విడిపోయింది, యూదాగా ఇజ్రాయెల్గా విడిపోయింది. రెండింటిని కూడా ఆయనే దావీదు రాజు గారు పరిపాలించాడు ఒక సమయంలో.
పరిపాలన.
కాబట్టి మహారాజు ఆయన, చక్రవర్తి అయినాడు. అందరూ ఆయనకు లోబడుతున్నారు. దేవుడు దావీదునకు తోడై ఉన్నందువలన అంతకంతకు వర్ధిల్లుచుండెను అని లేఖనం. దేవుడు తోడుగా ఉన్నందువలన అందరు రాజులు దావీదునకు లోబడిపోయారు. ఎవరు కూడా ఎదురు తిరిగేవాళ్ళు లేరు. అంటే దావీదు ఇంత గొప్పవాడై ఉండి కూడా ఏం చేస్తున్నాడు? తాను చేసిన అతిక్రమానికి దేవుని ఎదుట ఒప్పుకుంటూ ఏమన్నాడు? నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా, నాకు కనికరం చూపయ్యా, నా ఎడల జాలి చూపయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మన ప్రార్థనలు కూడా దేవుణ్ణి విన్నపం చేయాలంటే ఏం చేయాలంట?
విన్నపం.
విన్నపం అంటే తగ్గించుకొని దేవుణ్ణి మహిమపరుస్తూ కొనియాడుతూ మనం ప్రజలందరూ కూడా కూడా ఆ ప్రార్థన, విజ్ఞాపన, యాచనలు, విన్నపాలు చేయాలంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థనలు ఇవన్నీ ఉండాలి. ఇప్పుడు దేవునికి ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు అన్నాడు, విన్నపం చేస్తున్నాడు అన్నాడు. తగ్గించుకొని దేవునిని గొప్ప చేస్తున్నాడు. దేవా, నీ కృప నన్ను బ్రతికిస్తుంది, నీ కృప ద్వారా నాకు కరుణ చూపించాయ, నా మంచిదనం గొప్పతనం, నా మంచిదనం గొప్పతనం కాదని దావీదు కీర్తనాకారుడు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ చూడండి ఎలా ఉందో ఒకసారి చూద్దామా? తిమోతికి రాసిన పత్రికలో ఆయన ఇట్లాగా తెలియజేస్తున్నాడు. దేవుడు మనుషులకు ఎలా ప్రార్థన చేయాలో నేర్పుతా ఉన్నాడు. ఒకసారి చూద్దాం. తిమోతికి రాసిన పత్రిక నేను చదువుతాను. మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం రెండు వచనాల్లో మనందరం ప్రా ఎలా ఎలా చేయాలో, ఎలా జీవించాలో నేర్పుతున్నాడు. ఎలా ప్రార్థించాలో కూడా పరిశుద్ధాత్ముడు అపోజిటైనటువంటి పౌలు గారి ద్వారా తిమోతికి తెలియజేస్తున్నటువంటి మాటలు మనం ప్రార్థన ఎలా చేయాలో యుక్తంగా నేర్పుతూ ఉన్నాడు. ఒకసారి చూడండి, మనము సంపూర్ణ భక్తియు, రెండవ అధ్యాయం మొదటి వచనం, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును. ఎవరి కోసం చేయాలంటే ప్రార్థన?
మనుషులందరూ.
మనుషులందరి కొరకును. ఆ తర్వాత రెండవది రాజుల కొరకును, మూడవది అధికారులందరి కొరకును. ఏం చేయాలంట? విజ్ఞాపనలు చేయాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
రెండవది ప్రార్థనలు చేయాలి, మూడవది యాచనలు, నాలుగవది కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఏం చేయాలంట? ఎవరెవరి కోసం చేయాలి? ఎలా చేయాలంటే ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులతో చేయాలని తెలియజేస్తుంది. ఒకటి విజ్ఞాపన చేయాలంటే, విజ్ఞాపన అంటే అయ్యా నన్ను కరుణించు, నీ కృప చొప్పున నన్ను కరుణించు, నీ దయ చొప్పున నన్ను కరుణించు, నీ కృప చొప్పున దేశాన్ని కాపాడు, నీ గొప్పతనాన్ని బట్టి దేశాన్ని కాపాడాలి అది అని అర్థం. అర్థమైంది విజ్ఞాపన అంటే? ఒకసారి దావి అబ్రహాం గారట విజ్ఞాపన చేస్తూ ఉందంట. దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేయడానికి దిగి వచ్చినప్పుడు ఆ విషయాన్ని తన భక్తుడైన అబ్రహాముకు దాచ దాచకుండా, అబ్రహామును దేవుడు ఏమంటున్నాడు? నా స్నేహితుడు అంటున్నాడు. స్నేహితునికి విషయాలు ఎవరు దాచలేరు. కాబట్టి ఈ సమస్యను దేవుని యొక్క కోపము, ప్రజల యొక్క పాపం ద్వారా దేవుని కోపము సొదొమ గొమొర్రాల పట్టణం మీదకి దిగి వచ్చిందంట. దిగి వస్తే ఆ పట్టణాన్ని దేవుడు కాల్చివేయటానికి వచ్చాడంట. ఏం చేశాడు?
కాల్చివేయటానికి వచ్చి
ఎందుకోసం? పాపం వల్ల. వాళ్ళ పాపం మొర దేవుని దగ్గరికి వెళ్ళిందంట, అయ్యో అని చెప్పేసి. అప్పుడు దేవుని కోపం దిగి వచ్చి ఆ పట్టణాన్ని కాల్చివేయటానికి దిగి వచ్చాడంట. దిగి వచ్చినప్పుడు ఈ విషయాన్ని దాచకుండా దేవుడు తన భక్తుడైనటువంటి అబ్రహాము గారికి దేవుడు బయలుపరిచాడు. వచ్చాడంట అబ్రహాము గారి దగ్గరికి వచ్చి, అబ్రహామా నేను సొదొమ గొమొర్రా పట్టణాలను కాల్చివేయటానికి వచ్చాను అన్నాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అన్నప్పుడు అబ్రహాం గారు ఏం చేశాడంట? విజ్ఞాపన చేశాడంట. ఏం చేశాడు?
విజ్ఞానం.
అయ్యో ప్రభువా, ఆ పట్టణంలో నీతిమంతులతో పాటు దుష్టులతో పాటు నీతిమంతులు కూడా నాశనం చేస్తావా అని దేవుడు దేవుణ్ణి అబ్రహాము గారు ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన అంటే విజ్ఞాపన, విజ్ఞాపన. అయ్యో దుష్టులతో పాటు నీతిమంతులను నాశనం చేస్తావా ప్రభువా అని అంటే దేవుడు అన్నాడంట, ఆ పట్టణంలో నీతిమంతులు లేరు అన్నాడంట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అని అంటుంటే ఆ అబ్రహాం అంటున్నాడు, యాభై మంది నీతిమంతులు ఉండరా ప్రభు అంత పెద్ద పట్టణంలో అని అడిగాడంట. ఇప్పుడు దేవుడు అన్నాడంట, ఈ యాభై మంది నీతిమంతులు ఉంటే వారిని బట్టి ఆ పట్టణాన్ని కాపాడుతాను అన్నాడంట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏమన్నాడు?
యాభై
ఆ యాభై మంది నీతిమంతులను బట్టి, మంచి వాళ్ళని బట్టి పట్టణాన్ని కాపాడుతాను అన్నాడంట. కానీ యాభై మంది కూడా లేరు.
లేరు.
మరలా విజ్ఞాపన చేస్తున్నాడు అబ్రహాం గారు. ఏమని?
పది
అయ్యా నలభై ఐదు మంది ఉండరా, నలభై మంది ఉండరా, ముప్పై మంది ఉండరా అని చిన్నగా క్రిందకి ఇరవై మంది ఉండు, పది మంది ఉండరా అనుకుంటూ విజ్ఞాపన అనమాట.
ముప్పై
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలా విజ్ఞాపన చేసుకుంటూ వస్తే అంతమంది కూడా లేరని దేవుడు బయలుపరిచాడు.
హల్లెలూయా.
చివరికి ఐదు మందికి వస్తుంటే దేవుడంట అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అలాగ విజ్ఞాపన అనేది ఏంటంటే దేవుణ్ణి మెప్పించుకునేటువంటిది. అయ్యా కరుణించే. దావీదు ఏమంటున్నాడు? దేవా కేవలం నేను తప్పు చేశాను, నన్ను క్షమించే, కేవలం నీ కృప చొప్పున నన్ను కరుణించే అని విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి విజ్ఞాపన చేసాడు. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ప్రార్థనలు చేయాలంట, యాచనలు చేయాలి. యాచనలు అంటే దేవుణ్ణి అడుగులు, అయ్యా సహాయం చేయ, నాకు జ్ఞానం సాయం చేయ, నాకు తెలివి సాయం చేయ, మంచి మార్కులు సాయం చేయ. అదే వాటిని ఏమంటారు? యాచనలు అంటారు కదా. ఏమంటారు ఇంకా? అయ్యా నాకు జ్ఞానం లేదేసయ్యా, నాకు జ్ఞానం వేసేయ్యా, నాకు తెలివి లేదేసయ్యా, నాకు తెలివి వేసేయ్యా, నాకు వివేచన లేదేసయ్యా, నాకు వివేచన వేసేయ్యా, నాకు జ్ఞాపశక్తి లేదేసయ్యా, నాకు జ్ఞాపశక్తి వేసేయ, మార్కులు రావట్లేదేసయ్యా, మంచి మార్కులు వేసేయ, ఆరోగ్యం లేదేసయ్యా, నాకు ఆరోగ్యం లేదు.
యాచనలు.
అది యాచన అని అర్థం. ఏమంటే దేవుణ్ణి చేతులు చాపి అడుక్కుంటున్నాడు, యాచనలు అంటున్నాడు.
యాచన.
ఆ తర్వాత మూడోది ఏమంటున్నాడు? యాచనలు, ఆ కృతజ్ఞతాస్తుతులు. ఏంటంట? కృతజ్ఞత అంటే దేవునికి ముందుగానే ప్రభువా నాకు జ్ఞానం ఇచ్చినందుకు స్తోత్రాలు.
కృతజ్ఞత స్తుతులు.
ఒకసారి ప్రార్థన చేసి, యాచనలు వేసి, విజ్ఞాపన చేసి, నాలుగోసారి మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏం చేయాలంటే చెప్పండి?
కృతజ్ఞత
కృతజ్ఞతాస్తుతులు అంటే ప్రభువా నాకు జ్ఞానం ఇచ్చినందుకు స్తోత్రాలు, నాకు తెలివి ఇచ్చినందుకు స్తోత్రాలు, నాకు బుద్ధి ఇచ్చినందుకు స్తోత్రాలు, నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు, నాకు మంచి మార్కులు ఇచ్చినందుకు స్తోత్రాలు. ముందుగానే స్తుతులు చెల్లించాలి.
చెల్లించు.
ఒకటి విజ్ఞాపన, రెండవది ప్రార్థన, మూడోది యాచన, ఆ తర్వాత నాలుగోది కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. కృతజ్ఞతాపూర్వకంగా అంటాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రికలతో అంటాడు కదా, ఏమంటాడు? ఫిలిప్పీలకు రాసిన పత్రికలు భక్తులైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఒక మాట అంటున్నాడు చూడండి. నాలుగో అధ్యాయం పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ, ఫిలిప్పీలకు రాస్తూ ఈ మాట అంటున్నాడు. నాలుగో అధ్యాయము నాలుగో వచనం, ఐదు ఆరు వచనాలు.
ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి.
మరలా చెప్పుచున్నా మరలా చెప్పుదును ఆనందించు.
ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మీ సహనము సకల జనులకు తెలియనీయుడి.
మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి.
ప్రభు సమీపముగా ఉన్నాడు.
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
దేని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మా విన్నపములు దేవునికి తెలియజేయు.
దేనిని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనలతో కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును.
సమాధానము మీకు కావలి ఉంది.
దేనిని గురించి చింతపడద్దు. ప్రార్థన విజ్ఞాపనలు మీరు దేవునికి తెలియ ప్రార్థన విజ్ఞాపనలతో ఏమంటున్నాడు చెప్పండి అక్కడ?
ప్రార్థన విజ్ఞానం.
ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచే అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుందంట.
తెలియజేయు. సమాధానం ముక్త
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, దావీదు రాజయ్యుండి కూడా మహారాజు అయ్యుండి కూడా ఎలా ప్రార్థన చేస్తున్నాడు వినండి. మహారాజు అయ్యుండి ఎలా ప్రార్థన చేస్తున్నాడు? తగ్గించుకొని. వింటున్నారా? మనకేం రాజులు కాదు బూజులు కాదు, కానీ మనం మన దగ్గర ఎంత హెచ్చింపు ఉంటుందో కదా. రాజులం కాదు బూజులం కాదు, కానీ ఎంత హెచ్చింపు ఉంటుంది? మామూలు హెచ్చింపు ఉంటుందా? పాపం చేసి కూడా కదా, తప్పు చేసి కూడా ఏం చేస్తాం? దేవునికి ఏం తెలియదులే అన్నట్లుగా మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఏం చేస్తాం? ప్రభువా నీవే దొంగ అంటాం, మేము నీతిమంతులమే అంటాం కదా.
నీవే
అలా కాకుండా మనం ఏం చేయాలంటే దావీదులాగా ఏం చేయాలి? అయ్యా నన్ను కరుణించు, నీ కృప చొప్పున నన్ను కరుణించు, నా పాపములు కడిగివేయి, నీ వాత్సల్యతను బట్టి నీ ప్రేమను బట్టి నా అతిక్రమాలను నీ కృపా బాహుల్యతను బట్టి నా పాపములను ఏమన్నాడు? నా పాపములను తుడిచివేయమని అడుగుతున్నాడు. మళ్ళీ యాభై ఒకటో కీర్తనలు ఎక్కువైందా? ముగిస్తున్నా. కాబట్టి ఏమన్నాడు? నీ వాత్సల్యత, నీ బాహుళ్యత. వాత్సల్యం అంటే ప్రేమ, బాహుళ్యత అంటే ఆయన కౌగిలేనవాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఏమన్నాడు? నా అతిక్రమములను తుడిచివేయమంటున్నాడు.
తుడిచివేయి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే మన పాపములను దాచుకోకుండా, కప్పుకోకుండా ఒప్పుకొని విడిచి పెట్టాలి. అందుకే సామెతల గ్రంథకర్త ఒక మాట అంటున్నాడు. ఇరవై ఎనిమిది మీరు తీయొద్దులే కానీ నేనే చదువుతాను. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు, అతిక్రమములను దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు కానీ ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరించబడతాడు.
వర్ధిల్లుడు, విడిచిపెట్టువాడు కనికరము.
ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం.
సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడు నేను చదువుతాను. అతిక్రమం నాతో చెప్పండి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
అతిక్రమములను దాచిపెట్టువాడు
వర్ధిల్లడు.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు
కనికరము పొందును.
కనికరము పొందుము.
కాబట్టి మనం చేసిన పాపాలంట అవి చిన్నవి కానీ పెద్దవి కానీ ఏం చేయాలంట? ఒప్పుకొని విడిచిపెట్టాలి.
విడిచిపెట్టు
ఏమంటే అతిక్రమలు దాచిపెట్టుకోకూడదు, ముందు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు దేవుని యొక్క కనికరం దేవుని స్తోత్రం చెప్పండి.
పొందుము. హల్లెలూయా.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం ఉంటుంది. దావీదు మహారాజు కూడా పాపం చేసినప్పుడు పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. అయ్యా నీ కృప చొప్పున, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యని ప్రార్థన చేస్తున్నాడు. నీ వాత్సల్య బాహుళ్యత చొప్పున నా అతిక్రమములను తుడిచివేయని ప్రార్థన చేస్తున్నాడు. అలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మూడోది, నా దోషం పోనట్లు నన్ను కడుగయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. నా పాపం పోనట్లు నన్ను పరి పవిత్రపరచయ్యా అని ప్రార్థన. నా అతిక్రమం నాకు తెలిసే ఉన్నాయ్యా, నా పాపం నా ఎదుటేనున్నదయ్యా, కేవలము నీకు నీకే కేవలం విరోధంగా పాపం చేశానయ్యా, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేస్తున్నానయ్యా అని చెప్పేసి ప్రార్థన. నా యందు శుద్ధ హృదయం కలుగు చేయ, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించయ్యా, నీ యొద్ద నుండి నన్ను త్రోసివేయొద్దయ్యా, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద తీసివేయొద్దని దేవుని దగ్గర ఎంతగానో గోజాడుతున్నాడు. రాజు మహారాజు అయి ఉండి పాపం ఒప్పుకోకుండా, పాపమును కప్పుకోకుండా, దాచిపెట్టుకోకుండా ఒప్పుకొని విడిచిపెడుతున్నాడు, కనికరం పొందుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు, ప్రార్థన చేశాడు, దేవుని యొక్క కనికరాన్ని పొందుకొని మళ్ళా దీవించబడ్డాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అలానే మనం కూడా కదా తగ్గించుకొని ఒప్పుకొని పాపాన్ని దేవుని ఎదుట దాచుకోకుండా ఒప్పుకొని విడిచిపెడితే కనికరించబడతాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు నీ ప్రార్థన ఆలకించి దేవుడు నీకు మంచి హృదయాన్ని ఇస్తాడు, మంచి జీవితాన్ని ఇస్తాడు, నిన్ను వర్ధిల్ల చేస్తాడు ప్రియులారా. కాబట్టి ప్రభు అయిన యేసును నమ్ముకొని ఆయన ఎదుట నీ పాపాన్ని దాచుకోకుండా ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఏం చేయాలని చెప్పండి?
ఒప్పుకొని
విడిచిపెట్టాలి.
ఏం చేయాలి? పాపాన్ని దాచుకోకుండా ఏం చేయాలంట?
దాచుకోకుండా
నువ్వు ఒక పెన్ను పెన్ను ఒక పెన్ను తీసుకున్నావు అనుకో, ఎవరిదన్నా దాచిపెట్టుకున్నావు అనుకోండి, అది దేవుని దగ్గర దేవుడు చూస్తుంటాడు. కాబట్టి ఏం చేయాలంట? అది దాచుకోకుండా అయ్యా నేను ఆమె పెన్ను తీసుకున్నాను, క్షమించు ప్రభువా అని ఒప్పుకోవాలి. అప్పుడు దేవుడు విడిచిపెట్టాలి, ఇక ఇచ్చేయాలి ఆమె పెన్ను. అప్పుడు దేవుడు అంట నీ ఎడల కనికరం చూపుతాడంట. దేవునికి స్తోత్రం.
కాబట్టి మనం దేవుని వాక్య ప్రకారం దావీదులాగా ప్రార్థన చేసేవాళ్ళుగా ఉండాలి. పాపాన్ని ఒప్పుకునే వాళ్ళుగా ఉండాలి. పాపాన్ని దావీదులాగా దావీదు దాచుకోలేదు, ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు. కనికరం, దేవుని యొక్క కనికరం, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కనికరాన్ని పొందుకున్నాడు. మనం కూడా దాచుకోకుండా ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కనికరం పొందుకునే బిడ్డలుగా ఉండాలి. అలాగ ఉండాలని, అలా ఉంటాను ప్రభు అని తీర్మానం చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఒక చిన్న కథ చెప్తాను, ఒక రెండు నిమిషాల్లో. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇద్దరు అన్న, ఒక అన్నయ్య ఒక చెల్లెలు ఉందంట. ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఒక అన్నయ్య ఉన్నాడు, ఒక తమ్ముడు ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు. వాళ్ళకంట చాలా బాతులు ఉన్నాయంట. ఏమున్నాయి చెప్పండి?
బాతులు.
బాతులు.
ఇంగ్లీష్లో ఏమంటారు? డక్ అంటారు,
డక్స్.
డక్.
డక్స్ అంటారు కదా. చాలా ఉన్నాయంట. అవన్నీ ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే, అన్నయ్య ఏమో ఆ బాతులని ప్రతిరోజు కాచుకొని వాటిని మేపుకొని వస్తాడంట. చెల్లెమేమో వీళ్ళు తల్లిదండ్రులు పనులకు వెళితే చెల్లెమో ఏం చేస్తుందంటే ఇంట్లో పనులన్నీ చేస్తూ
చేస్తుంది.
చేస్తుంది.
ఉంటుందంట. ఒకరోజు ఒకరోజు ఏం జరిగిందంట, ఈ కాచే టైంలో బాతులను కాస్తున్న సమయంలో వాడు వాటిని ప్రక్కకు వెళుతుంటే వాటిని తోలుతూ రాయి వేసాడంట. ఏం వేసాడు చెప్పండి?
రాయి వేశాడు.
వేశాడు.
ఒక రాయి వాటిని ప్రక్కకు వెళుతున్నటువంటి అవి మరల ఈ వైపు తిరుగుతాయని ఒక రాయి వేసాడంట. ఆ రాయి పోయి ఒక బాతుకు తగిలిందంట. తగిలినప్పుడు ఆ బాతు ఊరికనే చనిపోద్ది. చిన్న చిన్న దెబ్బలకే బాతులు చనిపోతాయి.
బాతుకులు.
ఆ బాతు చనిపోయిందంట. బాతు చనిపోతే మరి నాన్నగారు ఏమైనా అనుకుంటారేమోనని, నన్ను కొడతారేమోనని నన్ను బాధ భయ భయపడిపోయి అంట ఆ బాతుని ఏం చేశాడంట, ఒక చోట పూర్తి చేసాడంట. పూర్తి చేశాడు. పూర్తి చేయటం ఈ విషయాన్నంట ఆ చెల్లెలు చూసిందంట. ఎవరు చూస్తారు?
చెల్లెలు.
చెల్లెలు.
అన్నయ్య అన్నయ్య ఆ బాతును చంపేసి దాన్ని పూర్తి చేయటం చూసిందంట. చూసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇక వాడిని బెదిరిస్తూ ఉందంట. చెల్లెలు ఏముంటుంది,
బెదిరిస్తుంది బాతులు.
ఏ పని చేయకుండా ఉందట. అప్పుడు అన్నయ్య వచ్చేసరికి, ఏంట్రా పనులు నువ్వు చేయలేదమ్మా చెల్లెమ్మంటే, అన్నయ్య బాతు నువ్వు చంపేసి దాచిపెట్టావు కదా, నేను నాన్నకి చెప్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాన్నకి చెప్తాను నీ మీద అంటే, అమ్మమ్మ చెప్పు మాకు చెల్లెమ్మ అని చెప్పేసి వీడు బ్రతిమాలుకున్నాడు. అయితే నేను నాన్నకి చెప్పకుండా ఉండాలంటే నువ్వు నా అంట్లన్నీ కడగాలంట. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటది?
నా అంట్లన్నీ
నా అంట్లన్నీ నేను చేసిన పని అంతా నువ్వు చేయాలి, అప్పుడు నేను నాన్నకి చెప్పను.
అంట్లన్నీ కడుగు.
అలాగా కొన్ని రోజులంట అంట్లు కడిగిస్తుంది, ఇల్లు ఊడిస్తుంది, అంతా కూడా ఊడిపిస్తా గందరగోళం చేస్తుంది.
చేపిస్తాను,
వాడిని మాట్లాడితే బెదిరిస్తూ ఉందంటే ఏం చేస్తుంది?
బెదిరిస్తాను.
బెదిరిస్తూ ఉంది. అన్నయ్య నేను నాన్నగారికి చెప్తా, నువ్వు పని చేయకపోతుంటే వాడు పాపం బాతులు కాచుకుంటున్నాడు, ఇంటికి వస్తున్నాడు, మరలా ఇంట్లో వంట పనులు చేస్తున్నాడు కదా, అంట్లు పనులు చేస్తున్నాడు, ఓడవడం చేస్తున్నాడు, నీళ్ళు తేవడం, అన్ని పనులు చేస్తున్నాడు. వాడికి భారం అయిపోయింది. ఒకరోజు అనుకున్నాడు, ఇక లాభం లేదు, ఈ పిల్ల నన్ను ఇలా భయపడి బాధ బాధ పెడుతుంది, భయపెడుతుంది, మా నాన్నకు చెప్పి నిన్ను కొట్టిస్తానంటుంది, నేను పాపం చేసినందువల్లే కదా, ఆ బాతును చంపినందువల్లే కదా, ఇక లాభం లేదు, నా దోషాన్ని నా పాపాన్ని నా నాన్నగారికి చెప్పేస్తాను అనుకున్నాడంట.
చెప్పేస్తా.
ఈ అమ్మాయి లేనప్పుడంట ఆ నాన్నగారి వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడంట ఈ ఈ బాబు వెళ్ళి, నాన్న నాన్న నేను ఒకరోజు ఇలాగ బాతులు కాస్తున్నప్పుడు అవి ప్రక్కకు వెళుతుంటే నేను రాయి విసిరేసాను, ఆ రాయి తగిలి ఆ బాతు చనిపోయింది, నువ్వు కొడతావేమని చెప్పేసి, నువ్వు అరుస్తావేమని చెప్పేసి నేను భయపడి దానిని భూమిలో పాతేశాను.
ఫోన్ చేసి.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చాలా రోజులైంది నానంటే, మరి ఇంతవరకు ఎందుకు చెప్పలేదురా అన్నాడు. సరే, ఈ విషయాన్ని మన చెల్లెలు, నా చెల్లెలు ఆ అమ్మాయి చూసింది, ఈ అమ్మాయి నన్ను రోజు భయపెట్టి బా భంగపెడుతుంది, పనులన్నీ చేయమంటుంది అని చెప్పేసి వాళ్ళ నాన్నగారి దగ్గరంట ఆ యొక్క పాపాన్ని దాచుకోకుండా
చెప్పా చెప్పుకున్నా.
చెప్పాడు.
ఒప్పుకొని వాళ్ళ నాన్నగారికి చెప్పేశాడంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా
అలా చెప్పినప్పుడు వాళ్ళ నాన్నగారు ఏం చేశారు, చాలా మరి పర్లేదులే, ఇది చాలా రోజులు అయిందిగా, భయపడు మాకు, నిన్నేమన్ను, ఇక నుండి జాగ్రత్తగా మరి కాయమని చెప్పేసి వాళ్ళ నాన్నగారు క్షమించేశాడు.
అన్నాడు.
స్తోత్రం. వాళ్ళ
హల్లెలూయా.
హల్లెలూయా.
నాన్నగారు క్షమించారు కానీ ఈ అమ్మాయి మాత్రం వాడిని క్షమించలే. సాయంత్రం పొలం నుంచి రాగానే, ఎరా నాన్నగారు బాతు పని చేయి అంటుందంట. స్తోత్రం.
హల్లెలూయా.
ఏమంటుంది? నాన్నగారు బాతు చెప్పేస్తా తన్నిస్తా ఆ అమ్మాయి బెదిరిస్తుంటే ఇప్పుడు అంటున్నాడంట, నేను చేయనే చేయను, నువ్వు చెప్పుకో అంటున్నాడంట.
బాతు చేయను.
ధైర్యం వచ్చేసింది, ఎందుకంటే ఒప్పుకున్నాడు, ఆ తండ్రి యొక్క కనికరాన్ని పొందుకున్నాడు కాబట్టి వాడికి ధైర్యం వచ్చేసింది. ఏమొచ్చింది?
ధైర్యం
ధైర్యం
ధైర్యం వచ్చి,
వచ్చేసింది.
వచ్చేసింది.
అమ్మాయి ఇక నేను నీ పనులు ఏం చేయను, నీ చేతనేం చేసుకో, నాన్న చెప్తావా చెప్పుకో అంటున్నాడు. ఇంద్ర వీడికి ఇంత ధైర్యం వచ్చింది అనుకుంటుందంట. ఆ సాయంత్రం రంగంలో వాళ్ళ నాన్నగారికి వీడు పని ఏ పని చేయట్లేదని వాళ్ళ నాన్నగారికి చెప్పింది.
చెప్పింది.
నాన్న నాన్న అన్న ఇట్లా బాతుని చంపేసి పాతి పెట్టాడు, నేను చూశాను అంటుందంట. వాడు చెప్పేసాడు, అమ్మ ఎదుట నా దగ్గర ఒప్పుకున్నాడు కాబట్టి వాడిని క్షమించాను, నువ్వేంది ఇట్లా బాధపడుతున్నావా, అన్న ఆయన బాధపడుతున్నావంట అని చెప్పేసి ఆ పాపని గద్దించాడంట. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆ దాచుకున్నంత కాలం ఏమైంది? కష్టం వచ్చింది.
కష్టం వచ్చింది.
అన్నీ పగలంతా బాతులు కాసి రావాలి, సాయంత్రం వచ్చి ఇంటి పనులన్నీ భారం అయిపోయింది.
ఒప్పుకున్నాక
అయితే ఎప్పుడైతే ఆ విషయాన్ని దాచుకున్నప్పుడేమో శ్రమలు వచ్చినాయి, ఎక్కువ కష్టం వచ్చేసింది. ఎప్పుడైతే తండ్రి దగ్గరికి వెళ్ళి ఆ పాపాన్ని ఒప్పుకున్నాడు, నన్ను క్షమించమని అడిగాడు, తండ్రి చేత కనికరం పొందుకున్నాడు, క్షమాపణ పొందుకున్నాడు. ఇప్పుడు సెట్ ఫ్రీ అయిపోయాడు. ఇక ఎవరు భయం లేకుండా వచ్చేసాడు. చెల్లెల దగ్గరకు వచ్చినప్పుడు చెల్లెలు భయపడుతుంటే నేను ఇక నీకు భయపడను అని చెప్పేసి నేను నాన్నగారి దగ్గర చెప్పేశానని చెప్పేసి వీళ్ళరా ఒప్పుకున్నాను, విడిచిపెట్టాడు, మా నాన్నగారు క్షమించాడు అని చెప్పేసి ఆ శాపం నుంచి విడుదల, ఆ కష్టం నుంచి విడుదల పొందుకున్నాడు. కాబట్టి మనం కూడా దాచుకుంటేనేమో శ్రమల పాలవుతాము, కష్టాల పాలవుతాము, నరకానికి వెళుతాము. మనం చేసిన ప్రతి చిన్నది కానీ పెద్దది కానీ ప్రతి తప్పును కూడా దేవుని ఎదుట దా దాచుకోకుండా, దేవుని దగ్గర మనం దాగలేం కాబట్టి దాచుకోకుండా దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెడితే కనికరం పొందుకుంటాం, నరకం నుంచి తప్పించుకుంటాం. ప్రభు అయిన యేసు నీకోసం నా కోసం తన ప్రాణం ఇచ్చి మనందరిని రక్షించిన మంచి దేవుడు మన ప్రభువారు. కాబట్టి మన అతిక్రమాలను దాచిపెట్టుకోకుండా దేవుని దగ్గర ఒప్పుకొని విడుదల పొందుకున్నాం. అలాంటి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించి దేవుని కనికరం ఒప్పుకొని విడిచి విడుదల విడిచిపెట్టి దేవుని కనికరం పొందుకునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఎక్కువైంది ప్రభు అన్నట్టు ఆమేన్.
ఆమేన్.